గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇందులో భాగంగానే ఆయన తన ప్యాలెస్లో ఎలుకలను పట్టుకోవడానికి 1,34,00,000 ఖర్చు చేశారని, మరో పక్కన ఆయన సరిహద్దు రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేయించుకోవడానికి 700 కోట్లు ఖర్చు చేశారని, ఇలా వరుసగా ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఆయన మీద వస్తున్న ఆరోపణలు కదా. సో మరి ఈ విషయాల్లో ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా? ఏంటి అసలు ఏం చెప్తారు?
సార్, andhra pradesh ప్రజానీకానికి నమస్కారం తెలియజేసుకుంటూ, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన ఒక అవినీతిమయమని, అవినీతి తిమింగలమని తెలియవస్తూ ఉన్నది. ఇంచుమించుగా ఆయన 89 మంది సలహాదారులకి ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి, ఏ దేశంలో లేనటువంటి, ఈవెన్ అభివృద్ధి చెందినటువంటి అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, అలాంటి దేశాల్లో కూడా ఎక్కడా లేనటువంటి సలహాదారులు పెట్టి ఒక విధంగా మంత్రి మండలి సలహాదారుల కింద భావిస్తాం. మంత్రులు ఉన్నప్పటికీ అధికారికంగా 89 మంది సలహాదారులకి ఈ 5 సంవత్సరాల్లో 680 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. వాళ్ళల్లో అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇంచుమించుగా 140 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా తెలియవచ్చింది. దీని మీద andhra pradesh సర్వోన్నత న్యాయస్థానం గతంలో తీవ్ర వ్యాఖ్యలు చేసింది. సలహాదారులు ఎందుకు ఆవశ్యకత ఉంది, సలహాదారులు ఉన్నప్పుడు మంత్రిమండలి ఆవశ్యకత ఎందుకు, అలాంటప్పుడు మంత్రిమండలి అవసరం లేదు కదని చెప్పి ఘాటు వ్యాఖ్యలు కూడా andhra pradesh న్యాయస్థానం చేసినటువంటి సంగతి తెలిసిందే. అలానే కోర్టును తప్పుదోవ పట్టి అనధికారికంగా ఋషికొండపై అక్రమ నిర్మాణాలకు ఇంచుమించుగా 650 కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ సాక్షాత్తు అమరావతికి వెళ్ళే రోడ్డులో ప్రజావేదిక అనుమతులు లేకుండా కట్టారని చెప్పి మీరు కొట్టేశారే దాన్ని. మీరు అనుమతులు లేకుండా ఇంచుమించుగా 10 కోట్లు విలువ అయినటువంటి దాన్ని ప్రజావేదికని అనుమతులు లేవని కూల్చిన మీరు ఏ విధంగా ఋషికొండ మీద ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా 650 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంచుమించుగా ప్రభుత్వ భవనాలకి తెలిసి కూడా ysrcp పార్టీ రంగులు వేయటం, దాని మీద andhra pradesh సర్వోన్నత న్యాయస్థానం రావటం, ఇంచుమించుగా 1350 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. ప్రభుత్వ భవనాలకి ఒక పార్టీ రంగు వేయటము నేరము, నిషిద్ధము. ప్రభుత్వ భవనాలు అంటే ప్రజా భవనాలు, ఏ పార్టీ రంగు కూడా వేయటానికి వీలు లేదని చెప్పి తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా 1350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడమే కాదు, దాని మీద andhra pradesh సర్వోన్నత న్యాయస్థానం చివాట్లు పెట్టడం కూడా జరిగింది. ప్రభుత్వ భవనాలకి ఏ పార్టీ రంగు వేయటానికి లేదు, తక్షణం తీసివేయమని ఉత్తర్వులు ఇచ్చినా దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ప్రజల ఆస్తి అని ప్రభుత్వ భవనాలకు పార్టీ రంగులు వేయటానికి లేదని చెప్పారు. ఇంచుమించుగా న్యాయస్థానాలకే 6 కోట్లు ఖర్చు పెడితే ప్రభుత్వ భవనాలకు రంగు వేయటానికి ఒక 1350 కోట్లు, తీయటానికి 1350 కోట్లు, 2600 కోట్ల రూపాయలు ఆ విధంగా ఖర్చు పెట్టారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి పహరీ గోడకు 10 కోట్ల పైన తాడేపల్లి నివాసానికి ఖర్చు పెట్టినట్టుగా తెలియవచ్చింది. ప్యాలెస్లో ఎలుకలు పెట్టడానికని 1,34,00,000 రూపాయలు ఇంచుమించుగా ఖర్చు పెట్టారని చెప్పి వచ్చింది. అంతేకాదు, సెంటు భూమి నెపంతో andhra pradesh లో అవినీతి విలయతాండం చేసింది. 2 లక్షలు విలువ చేయని పొలానికి కూడా తన పార్టీ కార్యకర్తలకు సంబంధించిన, తన పార్టీ నాయకులకు సంబంధించిన వ్యక్తుల చేత ఎక్కువ ధరకు కొనుగోలు చేసి ముంపు ప్రాంతాలలో, ఎడారి ప్రాంతాల్లో, ప్రజా నివాస యోగ్యం లేనటువంటి ప్రాంతాలలో సెంటు భూమిచి ఒక భయంకరమైనటువంటి అవినీతి జరిగిన andhra pradesh జగన్మోహన్ రెడ్డిని భవిష్యత్తులో విచారణ చేయవలసి వస్తుంది. అంతేకాకుండా andhra pradesh లో ఇసుక మాఫియా గత 5 సంవత్సరాలుగా ఇసుక మాఫియా రాజ్యం ఏలటం జరిగింది. ఇసుకను వ్యాపారంగా చేసుకొని భవన నిర్మాణ రంగాన్ని కుదేలు చేసి ఈరోజు andhra pradesh లో వేల కోట్ల రూపాయలు దోపిడీకి ఇసుకను మార్గంగా చేసుకోవటం జరిగింది. దాని మీద కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా సిఐడి విచారణ జరుగుతుంది. అంతేకాకుండా మద్యాన్ని ధరలు పెంచటం ద్వారా మద్యం తాగరని చెప్పి ఒక అభూత కల్పన చేసి మద్యం ధరలు ఇంచుమించుగా 4 రేట్లు పెంచి నాణ్యతా ప్రమాణము లేని మద్యాన్ని ఏరులై పారించి ఈ విధంగా ప్రజల ఆరోగ్యాన్ని కొల్లగట్టి andhra pradesh లో ఒక్కసారి చూస్తే ఎంత బాధాకరం అంటే ఆ మద్యం జగన్మోహన్ రెడ్డి మద్యం, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ తాగినటువంటి మద్యంలో కిడ్నీ ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయి, లివర్ క్యాన్సర్ రావటం జరుగుతూ ఉంది, మానసికంగా ఆరోగ్యం దెబ్బతిని ఈరోజు ఎంతో ఆరోగ్య సమస్య andhra pradesh లో వచ్చింది.
ఈ మద్యం తాగినటువంటి వ్యక్తులు రాబోయే కాలంలో ఇంచుమించుగా 60 నుంచి 80% ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఇది ఒక స్పిరిట్ ద్వారా ఏర్పాటు చేసింది. అంటే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒకరు అయితే విచ్చలవిడిగా బిల్డింగ్ సిస్టమ్ లేకుండా లక్షల కోట్లు దోసుకున్న మాట వాస్తవం. దాని మీద భవిష్యత్తులో ఖచ్చితంగా విచారణ చేపడతారు. నాకు తెలిసి ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ బలీయంగా ఉన్నట్లయితే ఇతనికి ఉరివేసినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తిని మర్డర్ చేస్తేనే ఆ వ్యక్తికి మ్యాక్సిమం పనిష్మెంట్, క్యాపిటల్ పనిష్మెంట్ ఒక మర్డర్ చేయటం జరుగుతుంది. ఈ వ్యవస్థను దోపిడీ చేయటం ద్వారా వేల మంది మరణానికి కారకులైనటువంటి ఈ వ్యక్తి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇంచుమించుగా లక్షల కోట్ల సంపద దోసినటువంటి ఈ వ్యక్తిని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించుగా రాజ్యాంగ వ్యవస్థలను నిర్మూలించి వ్యవస్థలను చేతిలో పెట్టుకొని దోపిడీ, నిలువ దోపిడీ చేశారు. ప్రపంచంలోనే ఏ దేశంలో లేనట్టుగా ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా అన్ని వ్యవస్థలను నిర్మూలించి నిలువు దోపిడీ చేశారు. దీనికి భవిష్యత్తులో అతనికి ఉరి శిక్ష వేసినా కూడా నా ఉద్దేశంలో తక్కువ శిక్ష అని చెప్తాను. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి కాలంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడ్డది, ఆంధ్రప్రదేశ్లో అవినీతి పరాకాష్ఠకు చెల్లింది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా సహజ వనరుల దోపిడీ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి కొండను పిండి చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం విపరీతంగా దోపిడీ చేయటం జరిగింది. ఈరోజు తిరుమల తిరుపతిలో పులులు ప్రజల్లోకి వస్తున్నాయంటే అడవుల్లో ఎర్రచందనం నరికివేతే. ఈ విధంగా ఎర్రచందనంతో పాటు ఇసుకతో పాటు కొండలు పిండి చేయడంతో పాటు మద్యంతో పాటుగా సెంటు భూమితో పాటుగా అమరావతిని లేకుండా చేసే కుట్ర అయితే జరిగింది. అమరావతిలో పెట్టుబడులు లేకుండా లక్షల కోట్ల పెట్టుబడులు లేకుండా చేయటమే కాకుండా అప్పటికే 12,500 కోట్లు ఖర్చు పెట్టినటువంటి అమరావతిని 3 రాజధానుల కుంపటి పెట్టి ఇక్కడ నిర్మూలించే కుట్ర ఉంది. రాజకీయ కక్ష సాధింపు ఉంది. ఒక వర్గంపై, ఒక ప్రాంతంపై ఈర్ష్య, పగ, తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ను విధ్వంసం వైపు నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో అనేక కేసుల్లో తప్పనిసరిగా ఇరుక్కుంటాడు. ఇరుక్కోవటమే కాదు, నేనైతే ఒక న్యాయవాదిగా ప్రజల తరపున నేను డిమాండ్ చేస్తున్నా, ఇలాంటి వ్యక్తులపై కేసులో తక్షణంగా విచారణ చేయాలి, డే బై డే చేయాలి. ఎందుకంటే వ్యవస్థలను నిర్వీర్యం చేశారు, ప్రజల సొమ్మును దోచుకోవడం జరిగింది, ప్రజలకి జవాబుదారీతనం లేకుండా ఉంది. మీకు రెండు కేసులు చూడండి. ఒకటి వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో ఎంత దాష్టికం andhra pradesh లో జరిగిందో, అలానే తన మీద ఉన్నటువంటి కోడికత్తి కేసులో విచారణ లేకుండా, అంటే ప్రజాస్వామ్యంలో జవాబుదారీగా ఉండవలసినటువంటి వ్యక్తులు రాజకీయ ముసుగులో దోపిడీ చేయటం ఒకవైపు అయితే, రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యం చేయటం ఇంకొకటైతే, కోర్టులను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది క్షమించరానటువంటి విషయం. కోర్టులను తప్పుదోవ పట్టించి సంవత్సరాలుగా కాలయాపన చేస్తూ దిగువ కోర్టు నుంచి పైకోర్టు, పైకోర్టు నుంచి పైకోర్టుకు వీళ్ళు 20 సంవత్సరాలుగా కాలయాపన చేస్తున్నారంటే చాలా తప్పిదనం. ప్రజాస్వామ్యంలో ప్రధానమైనటువంటి ఒక ఫిల్లర్ న్యాయ వ్యవస్థ ప్రశ్నార్థకంగా ఉంటుంది. అందుకని ఇలాంటి వ్యక్తుల మీద తక్షణంగా విచారణ చేయాలి, డే బై డే విచారణ చేయాలి. లక్షల కోట్ల ఆర్థిక నేరారోపణలో ఉన్నటువంటి వ్యక్తి బయట ఉండి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే సాక్ష్యాలను తారుమారు చేయరని ఎలా గమనిస్తారు? ఏది ఏమైనా andhra pradesh లో ఆర్థిక క్రమశిక్షణ లేకుండా గత 5 సంవత్సరాలుగా andhra pradesh ను నిలువు దోపిడీ చేసినటువంటి ఈ వ్యక్తిని ఇంచుమించుగా దేవుళ్ళను కూడా నిలువు దోపిడీ చేశాడు. ఈరోజు తిరుమల తిరుపతిలో ఎంత సొమ్ము దోపిడీ చేశారో వాళ్ళకే తెలుసు. ఈ విధంగా దేవస్థానాలతో పాటుగా, ప్రకృతి వనరులతో పాటుగా, ఈరోజు ఎర్రచందనంతో పాటుగా, ఇసుకతో పాటుగా ఈ విధంగా అన్ని రకాలైనటువంటి నిలువు దోపిడీ andhra pradesh లో జరిగింది. అందువల్ల నేనైతే ఇప్పుడు ఉన్నటువంటి మహాకూటమి డిమాండ్ చేస్తున్నాను ప్రజల తరఫున, ఇలాంటి వ్యక్తిపై శాఖాపరమైన చర్యలు తీసుకోమని, ఇలాంటి వ్యక్తులపై సిట్టింగ్ న్యాయమూర్తి చేత విచారణ చేయమని, సిబిఐ ఎంక్వైరీ చేయమని, త్వరితముగా ప్రత్యేకమైనటువంటి కోర్టు ఏర్పాటు చేయటం ద్వారా స్పీడీ డిస్పోజల్ చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే సంవత్సరాల తరబడి కేసులు లాగటం ద్వారా ప్రజలకు నమ్మకం పోతుంది వ్యవస్థల మీద. కావున ఇలాంటి వ్యక్తులపై, తీవ్ర ఆర్థిక నేరారోపణలు ఉన్న వ్యక్తులపై ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయటం ద్వారా స్పీడ్గా సత్వరంగా తీర్పులు వచ్చే విధంగా చేస్తారని చెప్పి ఈ మహాకూటంలో ఉన్నటువంటి Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి కావచ్చు, Chandrababu నాయుడు గారిని కావచ్చు, ఒక న్యాయవాదిగా మరియు andhra pradesh ప్రజల తరఫున నేనైతే అప్పీల్ చేస్తూ ఉన్నాను.